సమాజంలో పేదరికానికి అనేక కారణాలు ఉన్నాయి చరిత్రలో మనం చూసినప్పుడు కొంతమంది ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా వెనుకబడే పరిస్థితికి వచ్చారు చరిత్ర ఒకసారి విశ్లేషించినప్పుడు ఈ మూడు కారణాలు కూడా ఆ కులాల్ని ఎక్కడికక్కడ ఆర్థికంగా ఎనికి లాగేసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు మనం ఒకసారి ప్రదేశం స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఐదు సంవత్సరాల పేరు పూర్తి చేసుకున్నాం నేను మేము మళ్ళా చూస్తే రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి ఇంకా కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అసమానతల పైన పోరాడే పరిస్థితి వస్తా ఉంది ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష ఈ కేసు చెప్పిన తర్వాత చరిత్ర కూడా ఒకసారి చరిత్రలో నేను కూడా ఒక నలభై యాభై ఏడు భాగస్వామతి అయ్యే పరిస్థితికి వచ్చాము అది కూడా ఒకసారి చూసినప్పుడు దీన్ని ఇటీవల కాలంలో అనేక ఛాలెంజెస్ తర్వాత నేను ఆ చరిత్ర చెప్పేటప్పుడు చెప్తాను ఒక తీర్పిచ్చా ఏడు మంది జడ్జెస్ ఆరో ప్లస్ వన్ తీర్పిచ్చినప్పుడు చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ వర్గమైనా సరే ఎరగబడిందని భావిస్తే మీరు వర్గీకరణ చేసే ఉన్నాయని రాష్ట్రం గానీ కేంద్రం గానీ అందరికీ చేసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా తీర్పిచ్చారు వేయడం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నియమించడం వారందరూ ఆలోచించిన తర్వాత మొన్నే కేబినెట్ లో కూడా ఒక నిర్ణయం చేశాం ఈ నిర్ణయం చేసిన దాని ఎన్నికాల ద్యక్ష ఎన్నికలప్పుడు కూడా ఎన్డీఏ కూటమి వర్గీకరణకు కట్టుబడి ఉందని చాలా స్పష్టంగా చెప్పాం చెప్పిన మాట ఈ రోజు నిలబెట్టుకోవడానికి ఆ పేరు